Welcome to JANABHERI NEWS. కూటమి గెలుపే లక్ష్యంగా పనిచేయాలి. అన్ని వర్గాల ప్రజలు ఆర్థికంగా ఎదగాలంటే బాబు రావాలి. అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్. బాపట్ల జిల్లా పంగులూరు మండలంలోని ముప్పవరం పార్టీ కార్యాలయంలో గురువారం కొరిశపాడు మండలంలోని కుర్రవానిపాలెం, కొరిశపాడు, రావినూతల, రాచపూడి, దైవాలరావూరు, బొల్లవరప్పాడు, ప్రాసంగులపాడు, పమిడిపాడు గ్రామాల తెలుగుదేశం పార్టీ శ్రేణులతో అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ పాలనలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం లభించాలంటే బాబు పాలన మళ్లీ రావాలని అన్నారు. ఓటరు జాబితా పట్ల ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని, రాబోయే ఎన్నికల్లో కూటమి గెలుపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని సూచించారు. వైసీపీ 5 సంవత్సరాల పాలనలో రాష్ట్రాన్ని ఏ రకంగా సర్వనాశనం చేశారో ప్రజలకు తెలియజేయవలసిన బాధ్యత అందరిపై ఉందన్నారు. జగన్ ప్రభుత్వ పాలనలో పరిశ్రమలు రాష్ట్రానికి రాకపోగా ఉన్న పరిశ్రమలను వెనక్కి వెళ్లేలా చేసిన ఘనత జగన్ రెడ్డికి మాత్రమే దక్కుతుందన్నారు.
ఉంటుంది, దాన్ని జాగ్రత్తగా పట్టుకెళ్ళాలి. ఎట్లా తీసుకెళ్ళాలనేది అది మీ చేతిలో ఉంటుంది. ఊర్లో మన బయట ఉండే వాళ్ళం కదా, మనకేముంది? గవర్నమెంట్ ఉద్యోగస్తులు, పిల్లలు, బయట ఉన్న పిల్లలు ఇవన్నీ
అందరూ పాజిటివ్ గానే సెట్ అయ్యారు. ఎటువంటి ఏదైనా ఉన్నా సార్ చెప్పినట్టు ఎవరు ఏదైనా ఉన్నా కానీ అందరూ సర్దుకొని పోయి మన వాళ్ళందరూ కనుక్కొని జాగ్రత్త చేసుకొని.
ఉంటాయి, కొన్ని కొన్ని ఉంటుంటాయి, జాగ్రత్తగా చేసుకోవాలి. వయసు అనేది ఉంటే ఇది ఎక్కువైపోయింది. మనము అందరితో మాట్లాడదాం అనుకున్నాను నేను కాసేపు.
ఈ చెప్పాను అప్పటికి వెహికల్ లోపల
నేనేమనుకున్నానంటే మామూలుగా నా మొదల వాస్తవం మైనస్ అయింది అని చెక్ చేసుకుంటాం. ఎందుకు మైనస్ అయిందని చూసుకుంటాం. ప్లస్ వచ్చిన బూత్లో మనకు మైనస్ వాస్తవం మైనస్ అయింది అని చెక్ చేసుకుంటాం. ఎందుకు మైనస్ అయిందని చూసుకుంటాం. ప్లస్ వచ్చిన బూత్లో మనకు మైనస్.